నమస్కారం. ఓం శ్రీ లక్ష్మీ గణపతయే నమః. ధర్మయోగధార ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మనం సంక్రాంతి పర్వదినంలో ఆ 3 రోజుల్లో భాగంగా మొదటి రోజైనటువంటి భోగి, ఆ యొక్క భోగి రోజు విశేషము, భోగి రోజు చేయాల్సినటువంటి ఆ కర్తవ్యం ఏమిటి, భోగి రోజు ఏమేం కార్యక్రమాలు మనం చెయ్యాలి, ఖచ్చితంగా భోగి రోజు ఏమేమి ఆచరించాలి, అసలు ఈ భోగి పండగ అంటే ఏమిటి, ఆధ్యాత్మికంగా భోగి పండగలోని ఆంతర్యం ఏమిటి అనేటువంటిది ఒక్కసారి తెలుసుకుందాం. ఈ నెల వచ్చేటువంటి భోగి ఒక విశేషమైనటువంటి పర్వదినం అని చెప్పవచ్చు. ఎందుకండి అంటే ఈ రోజున ఆరుద్ర నక్షత్రము, పౌర్ణమి, సోమవారం, భోగి ఈ 4 కలిసి వచ్చాయి. ఎట్లా అయితే మనకి సోమవారం అమావాస్య కలిసి వస్తే విశేషమో, అట్లానే పౌర్ణమి, ఆరుద్ర నక్షత్రం, సోమవారం కలిసి వస్తే కూడా విశేషమని చెప్తోంది శాస్త్రం. సరే, సంక్రాంతి పండగ అంటే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు, ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభము. ఆ రోజు కదండి పండగ. ముందు రోజు ఏమిటి విశేషం అంటే, ముందుగా అసలు భోగి అనేటువంటి ఆ యొక్క ఆ పేరును మనం పరిశీలిస్తే భోగము అనేటువంటి పదం నుంచి పుట్టింది. భోగి అంటే భోగాన్ని ఇచ్చేటువంటిది, భాగ్యాన్ని ఇచ్చేటువంటిది అని అర్థం. భోగం అంటే ఏమిటి అసలు అంటే, సంక్రాంతి రోజు కార్యక్రమం అంతా కూడా ఉపాసనాపూర్వకమైనటువంటి కార్యక్రమం. అంటే పెద్దలకు చేసుకుంటాం, అలానే మన యొక్క అనుష్ఠానం ఆ సంక్రమణ సమయంలో మన మంత్రానుష్ఠానం చేసుకుంటాం, ఇదంతా ఉంటుంది. భోగి రోజున అట్లా కాదు. భోగి రోజున ప్రాతకాలమే లేచి ముందుగా మనకేం చేస్తామయ్యా అంటే భోగి మంటలు వేస్తారు. ఈ భోగి మంటలు ఏమిటి, ఏం వెయ్యాలి భోగి మంటలు అంటే, ఈ సంవత్సర కాలంగా మన ఇంట్లో చాలా సామాను అక్కర్లేంది ఉంటూ ఉంటుంది. ఈ పండగ నిమిత్తం ఇల్లంతా ఒకసారి చక్కగా సర్దుకుని అక్కర్లేనటువంటి సామాగ్రి ఏదైతే ఉందో దానితో మాత్రమే భోగి మంటలు వేయాలట. ఎందుకని మనకి ఇందులో 2 రకాల అర్థాలు మనం చూసుకోవచ్చు. లౌకికంగా చూస్తే ఇంట్లో చాలా సామాగ్రి ఉంటూ ఉంటుంది, ఎప్పటికప్పుడు ఏదో ఒక హడావిడిలో దాన్ని వదిలేస్తూ ఉంటాం. ఇలాంటి పండగల నిమిత్తమైన ఇల్లంతా సర్దుకుని అక్కర్లేని సామానంతా తీసి పక్కన పెట్టేసి వాటిని ఏం చెయ్యాలి, ఎక్కడో పడేయటమో ఇట్లానో కాకుండా ఈ చలికాలం కదా, చక్కగా వెచ్చని ఆ భోగిమంట వేసుకుని అక్కడ కాసేపు కూర్చుని పిల్లలు పెద్దలు అందరూ కూడా సరదాగా మాట్లాడుకుని ఆ తర్వాత స్నానపానాది కార్యక్రమాలు చేసుకుంటాం. దీనివల్ల ఇంట్లో ఉండేటువంటి ఈ పాత సామాగ్రి ఏదైతే ఉందో అది వెళ్ళిపోతుంది. దాంతోపాటు కుటుంబంలో ఈ ప్రేమ అనురాగాలు చక్కగా ఉంటాయి. ఎందుకని అందరూ కూర్చుని భోగి మంటలు వేసుకుని సరదాగా మాట్లాడుకుంటూ పిల్లలు పెద్దలు తల్లిదండ్రులు చెప్తూ ఉంటారు, అరే మంట దగ్గరికి వెళ్ళకరా, వెనక్కి ఉండు, ఇదిగో ఆ చెక్కవే ఈ చెక్కవే, అది వెయ్యద్దు ఇది వెయ్యద్దు, ఇట్లా మాట్లాడుకుంటూ ఒక అన్యోన్యత పెరుగుతుంది. అదే ఆధ్యాత్మికంగా మనం పరిశీలిస్తే అనేక రకమైనటువంటి ఈ సామాగ్రి మీద తెలియకుండానే మనకి మమకారం ఉంటుంది. ఇదిగో ఆ కుర్చీ నాకు అక్కడ వచ్చింది, ఇదిగో ఈ బల్ల ఎక్కడో గిఫ్ట్గా వచ్చింది అని చెప్పి ప్రతి మనిషి అది విరిగిపోయినా, నలిగిపోయినా, పాడైపోయినా కూడా దాన్ని అలానే పెట్టుకుని చూసుకుంటూ ఉంటారు. దాని మీద ఆపేక్షను వదిలేసుకోవాలి. అంటే దీంట్లో ఆధ్యాత్మిక అర్థం మనం గమనిస్తే, శరీరం ఏదైతే ఉందో మనకి భోగాన్ని ఇస్తున్నటువంటి శరీరం చక్కగా నడిచినంత కాలము, దీంట్లో ఆ జీవుడు ఉన్నంత కాలము కూడా భోగంట. ఎప్పుడైతే జీవుడు దీన్ని వదిలేస్తాడో అదిగో ఆ భోగి మంటల్లో వెళ్ళిపోయినటువంటి పాత సామాగ్రిలాగా దీన్ని కూడా మనం వదిలేసి వెళ్ళిపోవాల్సిందే. ఇది ఆధ్యాత్మిక అర్థం. ఇది ఈ భోగి పండగలో ప్రారంభంలో ఉన్నటువంటి విశేషం. దీని తర్వాత పిల్లలు, పెద్దలు అందరూ కూడా చక్కగా నువ్వుల నూనెతో ఒళ్ళంతా కూడా రుద్దుకుని ఒక 15 నుంచి 20 నిమిషాలైనా సరే ఎండలో కూర్చుని ఆ నులివెచ్చని ఎండ శరీరానికి తాకగానే ఆ నువ్వుల నూనెలో ఉండేటువంటి జీవ పదార్థం అంతా కూడా ఆ శరీరంలోకి వెళ్ళిపోతుంది. తద్వారా వారికి ఆయుష్, ఆరోగ్యం రెండూ కూడా పెరుగుతాయట. ఆ తర్వాత ఆ నువ్వుల నూనె రాసుకున్న తర్వాత పెద్దలందరూ కూడా పిల్లల్ని కూర్చోబెట్టి వారికి బొట్టు పెట్టి చక్కగా మంగళహారతిచ్చి అక్షింతలు వేస్తారు. ఆ తర్వాత వారికి చక్కగా దగ్గర కూర్చోబెట్టి కుంకుడుకాయ పులుసుతో తలస్నానం చేయించి కట్టుకోవటానికి కొత్త బట్టలు ఇస్తారు. ఈ పిల్లలందరూ కూడా ఈ కొత్త బట్టలు కట్టుకొని ముందుగా వచ్చి ఏం చేయాలి అంటే, మరి ఇప్పుడు పిల్లలకి ఈ విషయం చెప్పేవాళ్ళు లేకో లేకపోతే తల్లిదండ్రులు మొహమాట పడో తెలియదు, కానీ పిల్లలు కొత్త బట్టలు కట్టుకున్న తర్వాత పుట్టినరోజైనా పండగైనా ఏదైనా కానివ్వండి, ముందుగా వచ్చి కొత్త బట్టలు కట్టుకుని తల్లిదండ్రులకి నమస్కారం చేసుకుని తర్వాత వారి కార్యక్రమాలు చేసుకోవాలి. అంతేకాదండి, శుభకార్యాలు అంటే వివాహము, ఉపనయనము, గృహప్రవేశము ఇత్యాది కర్మలు ఏవైనా ఉన్నప్పుడు కూడా ముందుగా పీటల మీద కూర్చునేటువంటి దంపతులు తల్లిదండ్రులకి బట్టలిచ్చి నమస్కారం చేసుకుని వారి చేత అక్షతలు వేయించుకున్న తర్వాతే ఇక్కడికి వచ్చి పీటల మీద కూర్చుని ఈ కార్యక్రమం అంతా చేస్తూ ఉంటారు. అదొక ఆచారంగా వస్తున్నటువంటి సంస్కృతి. అట్లా ఈ పిల్లలు కొత్త బట్టలు కట్టుకుని చక్కగా తల్లిదండ్రుల ఆశీర్వచనం తీసుకోవాలి. ఈ భోగి రోజున మీరు గమనిస్తే విష్ణువాలయాలన్నింటిలో కూడా గోదా రంగనాథ స్వామి కళ్యాణం జరుగుతుంది. ఈ కొత్త బట్టలు కట్టుకున్న తర్వాత చక్కగా కుటుంబ సమేతంగా వెళ్ళి విష్ణువాలయానికి వెళ్ళి ఆ గోదా రంగనాథ కళ్యాణాన్ని దర్శించమని చెప్తున్నారు పెద్దలు. అంటే ఇందులో ఒక ఆంతర్యం మనం గమనిస్తే దీనికి ముందు ముక్కోటి ఏకాదశి అని వచ్చింది మొన్నే. ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనము అని చేసుకున్నాం మనందరము కూడా. ఉత్తర ద్వారము అంటే దేవతా ద్వారము అని అర్థం. అంటే దేనికి ద్వారం ఇది అంటే ఒక ద్వారం, ఒక తలుపు అంటూ ఉంటే దాని వెనకాల ఏదో ఒకటి ఉండాలి కదా. ఆ ద్వారం దేనికయ్యా అంటే ఇదిగో ఈ ఉత్తరాయణానికి ద్వారం అది. అంటే ఈ ఉత్తరాయణ పుణ్యకాలానికి ద్వారం ఎప్పుడు తెరుచుకుంది? మొన్న ఉత్తర ద్వార దర్శనం రోజు తెరుచుకుంది. అంటే ఈ మొత్తం ఉత్తరాయణ పుణ్యకాలం అంతా కూడా దేవతాకాలం.
మీరు గమనిస్తే ఉత్తరాయణంలో దేవతా ప్రతిష్టలు చేసుకోవాలని, మంత్రోపాసన ప్రారంభం చేయాలని చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. వారందరికీ కూడా ఇదిగో ఈ ఉత్తరాయణ పుణ్యకాలానికి మొన్న ఉత్తర ద్వార దర్శనం నుంచి ప్రారంభమైందయ్యా. ఎలా అయితే ఉత్తర ద్వారం ఆ లక్ష్మీ ద్వారంలోంచి నువ్వు లోపలికి వెళ్ళావో, ఇదిగో ఈ 6 నెలలు అదే ద్వారం గుండా సాగిపోయి ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితిని చేరుకో అని చెప్పి దీని అర్థం. అట్లానే భోగము అంటే మనం లౌకికంలో ఒక అర్థం చెప్పుకున్నాం, యథార్థానికి ఆధ్యాత్మికంగా కూడా ఒక అర్థం ఉందిట. ఏమిటయ్యా అంటే తెల్లారితే మకర సంక్రమణము. మకర సంక్రమణము అంటే ఇందాకని చెప్పుకున్నట్టు ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభము. ఆ ఉత్తరాయణ పుణ్యకాలంలో నువ్వు అనేక రకములైనటువంటి ఉపాసనలు చేసి భోగాన్ని పొందాలి. ఎట్లా పొందాలి? ఉపాసనా మార్గంలో వెళ్తూ ఉంటేట కుండలిని శక్తి ఈ సహస్రార చక్రానికి చేరుకుంటుంది. అది నిజమైన ఆనందం. భోగి అంటే ఆధ్యాత్మికమైనటువంటి అర్థాన్ని మనం పరిశీలిస్తే ఉత్తరాయణ పుణ్యకాలానికి ప్రారంభం ఏమిటయ్యా అంటే మొన్న చేసుకున్నటువంటి ఉత్తర ద్వార దర్శనం. అదిగో ఆ ద్వారం గుండా నువ్వు ప్రవేశించి ఉత్తరాయణ పుణ్యకాలం అంతా కూడా ఆ పుణ్య మార్గంలోనే సాగిపో, తద్వారా అనంతమైనటువంటి పుణ్యాన్ని పొందు, అది నిజమైన భోగము అని చెప్పడానికి ఇదిగో ఈరోజు ఈ భోగి పండగను చేస్తూ ఉంటారు. ఆ తర్వాత ఈరోజు నేతితో చేసినటువంటి ప్రసాదాలను విశేషంగా తినాలట. అంతేకాదు ఈ నెలల్లో మనం గమనిస్తే హరిదాసుడు అంటే హరికి దాసుడు ఆయన. అంటే నారదుడు ఎలా అయితే నారాయణ నారాయణ అని నామస్మరణ చేస్తూ ఆ త్రిలోకాలు తిరుగుతూ ఉంటాడో, ఈ హరిదాసు అనేటువంటి ఆయన మన గ్రామమంతా కూడా తిరిగి మనం ఇచ్చినటువంటి ఆ పిడికెడు బియ్యం ఏవైతే ఉన్నాయో అవి తీసుకుని వెళ్తూ ఉంటాడు. అంటే నేను హరిదాసుణ్ణి, ఆ యొక్క ధనుర్మాసం ప్రవేశించినప్పటి నుంచి ఆయన మనకి తెలియచేస్తూ ఉంటాడు, నేను హరిదాసుణ్ణి, నువ్వు కూడా హరిదాసుడు అవ్వు. ఇదిగో ఇలా గుప్పెళ్లతో మీరు బియ్యం వేస్తే తీసుకుంటూ ఉన్న స్థితిలో కూడా నేను హరినామస్మరణ మానట్లేదు, అలాంటిది వేసే స్థితిలో ఉన్నటువంటి నువ్వింకెంత గొప్పగా హరినామస్మరణ చెయ్యాలి అని ఆధ్యాత్మికంగా ఆయన మనకి తెలియచేస్తూ ఉంటాడు. అంతేకాదు ఈరోజు సాయంకాలం పిల్లలకు ఉన్నటువంటి పీడలు, దిష్టి దోషాలు కానీ పీడలు కానీ తొలగిపోవటానికి రేగిపళ్ళు, అట్లానే రాగి నాణెము, బంతి పువ్వులు, ఈ మూడు కూడా గుప్పెళ్లతో వాళ్ళ చుట్టూ తిప్పి భోగిపళ్ళు పోస్తూ ఉంటారు. తద్వారా ఈ సంవత్సరం అంతా కూడా వారు చక్కగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో అభివృద్ధి చెందుతూ ఉంటారు. అంతేకాదు ఈ రోజున ఇంకొక విశేషం ఏమిటయ్యా అంటే వామనావతారంలో వచ్చినటువంటి శ్రీ మహావిష్ణువు బలిని పాతాళానికి తొక్కినటువంటి రోజు ఈ రోజున. అటువంటి రోజున మనం గమనిస్తే ఇది భోగం ఎలా అవుతుంది అనుకుంటే బలిచక్రవర్తి విష్ణుమూర్తికి భక్తుడే.
అంతేకాదు, వచ్చినటువంటి వాడు విష్ణుమూర్తి అని తెలిసినా కూడా తన కార్యాన్ని ఆపకుండా చక్కగా 3 అడుగుల నేల దానం చేసినటువంటి మహాచక్రవర్తి. అటువంటి చక్రవర్తికి ఆయన యొక్క దాన మహిమను గుర్తించి శ్రీ మహావిష్ణువు అతన్ని చంపివేయలేదు, పాతాళానికి రాజుగా చేశాడు. అటువంటి బలి మళ్ళీ కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో పైకి వచ్చి భూలోకంలో వారి సంతతి వారు ఇస్తున్నటువంటి ఈ అర్చనా కార్యక్రమాలన్నీ కూడా తీసుకుని తిరిగి తన లోకానికి వెళ్తూ ఉంటాడని కూడా కొన్ని ప్రాంతాల్లో నమ్ముతూ ఉంటారు. అటువంటి బలిని తొక్కినటువంటి రోజు కూడా ఈ యొక్క భోగి రోజే. కనుక ఇన్ని విశేషాలతో చెప్పబడినటువంటి రోజు. అంతేకాదు, ఈ రోజు నుంచి మనం గమనిస్తే ఇన్నాళ్ళు వర్షాలతో అలానే మంచుతో ఇబ్బంది పడుతూ ఉండేటువంటి ప్రజానీకమంతా కూడా సూర్యుని తేజస్సును ప్రత్యక్షంగా గమనించడానికి అవకాశం ఉంటుంది. అంటే ఉష్ణం నెమ్మది నెమ్మదిగా పెరుగుతూ ఉంటుంది ఇక్కడి నుంచి. అంతేకాదు, కొత్త పంటలు ఏవైతే ఉంటాయో అవి చేతికి వస్తూ ఉంటాయి. ఇది ఒక విధంగా చూస్తే ఇది శ్రామిక వర్గానికి, మనబోటి మధ్యతరగతి వర్గానికి, సంపన్న వర్గానికి అందరికీ కూడా భోగాన్ని ఇచ్చేటువంటి పండగ అని చెప్పవచ్చు. ఈ రోజున కనుక శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయటం, అట్లానే ఆ శివాలయంలో మీరు అభిషేకం చేసుకున్న తర్వాత బ్రాహ్మణ భోజన నిమిత్తము బియ్యము అట్లానే కందిపప్పు ఈ రెండూ కూడా అక్కడ ఉండేటువంటి అర్చక స్వామికి ఇవ్వటము చాలా విశేషమని చెప్తోంది. సోమవారం అట్లానే ఆరుద్ర నక్షత్రం. సోమవారము అంటే చంద్రుడికి సంబంధించినటువంటి వారము. చంద్రుడు నవగ్రహాల్లో దేనికి కారకుడయ్యా అంటే చంద్రమా మనసో జాతః అని చెప్తోంది వేదం. అంటే చంద్రుడు మనఃకారకుడు. మీరు పౌర్ణమి తిథి రోజున మన మనస్సు చాలా ఆనందంగా ఉంటుందని, అమావాస్య దగ్గరికి వస్తున్న సందర్భంలో మనకి తెలియకుండానే కాస్త చికాకులు ఎక్కువ అవుతూ ఉంటాయని కూడా పెద్దలు చెప్తూ ఉంటారు. అటువంటి పూర్ణమైన తిథి రోజున శివుడి నక్షత్రమైనటువంటి ఆరుద్ర నక్షత్రము అట్లానే ఈ సోమవారము నిజంగా ఎప్పుడో ఒకసారి కలిసి వస్తూ ఉంటాయి. అది భోగి రోజున అంటే సంక్రమణ పుణ్యకాలానికి ముందు రోజున రావటం ఇంకా విశేషం. ఈ రోజును శివ ముక్కోటి అని కూడా పిలుస్తూ ఉంటారు. అంటే ముక్కోటి అంటే 3 కోట్లు. శివ ముక్కోటి అంటే ఏమిటండి అర్థం అంటే ఎప్పుడో దొరికేటువంటి మహత్తరమైన రోజు అని చెప్పుకోవచ్చు. అటువంటి విశేషమైనటువంటి రోజు ఈరోజు. ఈ రోజున రుద్రాభిషేకం చేయటం, భస్మార్చన చేయటం, వీటితో పాటుగా స్వయం పాకం, ఇందాకని చెప్పుకున్నట్లుగా బియ్యము, కందిపప్పు, మిగతా తినుబండారాలు ఏవైనా సరే ఆ శివార్చన చేసేటువంటి అర్చకుడికో లేదంటే మీ సమీప దేవాలయాల్లో ఉన్నటువంటి అర్చకుడికి ఇవ్వటం చాలా విశేషమైనటువంటి పుణ్యాన్ని కలిగిస్తుంది. కనుక సమీప దేవాలయాలకు వెళ్ళి అక్కడ పంచామృతములతో అలానే వివిధ రకములైనటువంటి ఫలరసములతో రుద్రాభిషేకం చేయించుకోండి మీ పేర్ల మీద. ఆ రుద్రాభిషేకం అయిన తర్వాత ఆ తీర్థాన్ని స్వీకరించండి. వీలైతే ఆ రోజున ఆ శివుడికి సంబంధించినటువంటి స్తోత్రము కానీ లేదా శివాయ నమః అనేటువంటి ఈ నామమంత్రాన్ని కానీ విశేషంగా జపం చేసుకుంటూ ఉండండి. నిజంగా ఎప్పుడో కానీ ఇటువంటి యోగం అంటే అనేక రకమైనటువంటి పుణ్యతిథులు, పుణ్యమైనటువంటి వారములు, ఆ నక్షత్రములు అన్నీ కలిసి రావటాన్ని యోగము అని చెప్పవచ్చు. ఎప్పుడో కానీ ఇట్లాంటి యోగం మళ్ళీ మనం చూడలేము. కనుక ఇటువంటి యోగకరమైనటువంటి రోజులు ఎప్పుడైనా మన జీవితంలో ఎప్పుడైనా వస్తే వాటిని మనం వృధా చేసుకోకూడదు. ఖచ్చితంగా ఆ రోజు దేవతా అర్చనలన్నీ చేసుకుని ఆ స్వామి అనుగ్రహాన్ని అనంతంగా పొందాలి. ఎందుకయ్యా అంటే మామూలుగా నువ్వు అభిషేకం చేసుకుంటే ఒక్కసారే ఫలితం వస్తే, ఇలాంటి విశేషమైనటువంటి పర్వదినాల్లో కనుక నువ్వు అభిషేకం చేసుకోగలిగితే దానికి 1,00,000 రెట్లు ఫలం వస్తుందని శివపురాణంలో అట్లానే ఇతర పురాణాల్లో బాగా విశేషంగా చెప్పబడి ఉంది. కనుక ఇవన్నీ గుర్తుపెట్టుకుని ఈ రోజున ఇందాకన చెప్పినటువంటి రీతిలో చక్కగా స్వామికి అభిషేకం చేసుకోండి. అట్లానే మారేడు దళములతో స్వామికి అర్చన చేసుకోండి. అంతేకాక విభూదితో శివార్చన, భస్మార్చన అని చేస్తారు. ఆ భస్మార్చన కూడా ఈరోజు చేయించుకోండి. తద్వారా మనల్ని పట్టి పీడిస్తున్నటువంటి మానసికమైన సమస్యలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. తర్వాత ఆ భస్మాన్ని ప్రసాదంగా తెచ్చుకొని మీ పాలభాగం అంటే నుదుటి భాగంలో రోజు పెట్టుకుంటూ ఉండండి. ఆ శివార్చన చేసినటువంటి, భస్మార్చన చేసినటువంటి భస్మాన్ని నిత్యము పెట్టుకుంటూ ఉండండి. తద్వారా పరమశివుడి అనుగ్రహం మీ అందరికీ కూడా కలిగి పట్టి పీడిస్తున్నటువంటి సమస్యలన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. అలానే మీ ఇంట్లో ఉండేటువంటి చిన్నపిల్లలు, పసిపిల్లలు సరిగ్గా అన్నం తినకపోవటం, అట్లానే ఊరికనే ఏడుస్తూ ఉండటం, ఇట్లాంటివన్నీ మనం గమనిస్తూ ఉంటాం. అట్లాంటి పిల్లలకి కనుక ఈ భస్మాన్ని రోజు పెట్టగలిగితే ఖచ్చితంగా వారిని పట్టి పీడిస్తున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి చాలా ఆరోగ్యంగా వారు ఎదగడానికి అవకాశం ఉంటుంది. కనుక ఈ యొక్క మహాపర్వదినం రోజున ఈ కార్యక్రమాలన్నీ చేసుకోండి, శివార్చన చేసుకోండి, స్వామివారికి బిల్వార్చన చేసుకోండి, భస్మార్చన చేసుకోండి. తద్వారా స్వామి అనుగ్రహంతో అనంతమైనటువంటి ఫలాన్ని పొందండి. నమస్కారం. ఓం శ్రీ లక్ష్మీ గణపతయే నమః.